Hi to my YT family, అందరు ఎలా ఉన్నారు? ఇక్కడ చూడండి, నేను వచ్చేసి ఆన్లైన్లో షాపింగ్ అయితే చేశాను. ఒక శారీ చాలా బాగుంది. మీరు కూడా చూసి ఎలా ఉందో కామెంట్స్ అయితే చేసేసేయండి ఫ్రెండ్స్. మరెందుకు ఆలస్యము, స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇది వచ్చేసి lemon yellow and purple colour అండి. చాలా బాగుంది. ఎవరైనా శారీస్ ఫ్యాన్స్ ఉంటే ఖచ్చితంగా తీసుకోండి. దీని కాస్ట్ వచ్చేసి అండర్ బడ్జెట్లోనే ఉంది, జస్ట్ 600 రూపీస్. మీకు లింక్ కావాలంటే డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను, ఖచ్చితంగా పర్చేజ్ అయితే చెయ్యండి. ఎందుకంటే Meeshoలో అండర్ బడ్జెట్లో ఇంత మంచి క్వాలిటీ శారీస్ రావాలంటే ఒప్పుకోవచ్చు. చాలా బాగున్నాయి. ఎందుకంటే బయట రేట్లతో పోలిస్తే Meeshoలో చాలా బాగున్నాయి కదా. క్వాలిటీ వైజ్ వచ్చేసి చాలా బాగుంది. మొత్తం మగ్గం వర్క్ వచ్చేసిందండి బార్డర్ అంతా. బ్లౌజ్ చూడండి, యాక్చువల్గా ఇది పర్పుల్ కలర్ అండి. బ్లౌజ్ కూడా మొత్తం మగ్గం వర్క్ అయితే వచ్చేసింది. ప్రతి ఒక్కరికి నచ్చేస్తుంది, చాలా బాగుంది. ఖచ్చితంగా షాపింగ్ అయితే చేయండి, మరెందుకు ఆలస్యం.